హలో అండి అందరికీ, welcome back to my channel. It's me nagajyothi. నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అయితే వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చేసి న్యూ ట్రెండింగ్ హ్యాండ్స్ మోడల్ పెట్టానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి స్టార్ షేప్లో పెట్టాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా డ్రాప్ షేప్లో కట్ వర్క్ ఇచ్చానండి. ఈ బ్లౌజ్ కటింగ్ చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం నాలుగు మడతలు వేయాలి. క్లాత్ అయితే మనం హ్యాండ్స్ తీసుకుంటాం కదా, రెండు హ్యాండ్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్తో మనం boat neck and prince cut, back ఏమో డ్రాప్ షేప్ కట్ వర్క్ ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో ఫుల్ వీడియో ఉందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పాయింట్ టు పాయింట్ అర్థమవుతుంది. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి బ్లౌజ్ యాజ్ టీజ్గా హ్యాండ్ ఎలా ఉందో అలా పెట్టేసుకుని మనం మార్క్ చేసేసుకుని ఆ మార్క్ ప్రకారమే లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. లైన్స్ డ్రా చేసేసుకుని సేమ్ యాజ్ టీజ్గా లైన్స్ ఎలా అయితే డ్రా చేసామో సేమ్ అలానే కటింగ్ అనేది కూడా చేసేసుకోవాలండి. లోత్ అనేది నేను ఇప్పుడే తీసుకోనండి. బ్లౌజ్ కుట్టేటప్పుడు రెండు హ్యాండ్స్ ఒరిజినల్ క్లాత్కి అటాచ్ చేసిన తర్వాత లోతు తీస్తాను. ఎందుకంటే రెండు హ్యాండ్స్ ఒకే వైపు వచ్చి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను ఒక్కొక్కసారి. అందుకని నేను అటాచ్ చేసిన తర్వాత లోతు అనేది తీస్తాను అనమాట హ్యాండ్స్కి. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఒకేసారి కటింగ్ అవటం కోసం నేనైతే నాలుగు మడతలు వేసానండి క్లాత్. నాలుగు మడతలు వేసి కింద ఒక పావించుతో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ ఎలా అయితే కటింగ్ చేస్తామో నడుము దగ్గర డాట్స్ పట్టుకుని పైన షోల్డర్ మిడిల్లో పట్టుకుని మనం పొడవు ఎలా చూసుకుంటామో అలా ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్కి లూజ్ అనేది కూడా ఇలా ఆ చంక దగ్గర ఈ చంక దగ్గర పట్టుకుని ఫోల్డ్ చేసి ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు అనేది మార్క్ చేసుకుని దాన్ని నేను ఒక బాక్స్లో అనేది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు నడుము అనేది రెండు డాట్స్ ఫోల్డ్ చేసి రెండు డాట్స్ సమానంగా పట్టుకుని నెక్ దగ్గర కూడా సమానంగా పట్టుకుని మిడిల్లో ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు ఒక మార్క్ చేసుకోండి.
ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్ వచ్చేసి బోట్ నెక్ కోసం నార్మల్ది అయితే మనకి టూ అండ్ హాఫ్ లేకపోతే రెండు బావు అలా ఉంటుంది కదా. ఇప్పుడు మనం బోట్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. కింద వచ్చేసి మనకి డీప్ బాగా డీప్ కావాలన్న వాళ్ళకి ఫోర్ ఫైవ్ అలా పెట్టుకోవచ్చు. అసలు అయితే నార్మల్గా త్రీయే పెట్టుకుంటారు. ఈ కస్టమర్ వచ్చేసి నాకు కొంచెం కిందకి డీప్గా పెట్టండి, బాగా పైకి అయినట్టుందంటే నేను వెడల్పు వచ్చేసి త్రీ తీసుకున్నాను, పొడవు వచ్చేసి ఫోర్ తీసుకున్నాను. ఫోర్ తీసుకుని ఇప్పుడు మనకి షోల్డర్ వచ్చేసి ఒక పావు ఇంచుతో అలా చిన్న లైన్ అనేది గీసుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ వెనక్కి ఫోల్డ్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ దగ్గర కూడా మనకి లెంత్ ఎంత ఉంది అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నాకు నైన్ ఇంచెస్ వచ్చిందండి. ఇప్పుడు టూ ఇంచెస్ కొంచెం లోపలికి టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఖర్చుతో సహా బ్లౌజ్ అనేది మనం మార్క్ చేసుకున్నాం కాబట్టి ఒక టూ ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకుని ఇప్పుడు షోల్డర్కి మనం లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఒక బాక్స్ లాగా గీసుకొని మిడిల్లో ఒక వన్ ఇంచ్ ఒక వన్ ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసి ఆ వన్ ఇంచుని కలుపుతూ ఇలా రౌండ్ అనేది తీసుకోవాలి. ఇలా రౌండ్ తీసుకున్న తర్వాత వన్ ఇంచ్ అనేది నెక్ దగ్గర బ్యాక్ నెక్ కోసం వన్ ఇంచ్ అనేది ఇక్కడ మార్క్ చేసుకోవాలండి నెక్ కింద. అయితే మనకి నడుము వచ్చేసి కొంచెం కిందకి పెట్టమన్నారు, నేను ఒక వన్ ఇంచ్ అయితే కిందకి మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి క్రాస్గా ఒక లైన్ అనేది డ్రా చేయాలి. అయితే నేను కట్ వర్క్ చెప్పాను కదండి, ఇలా కట్ వర్క్ మన దగ్గర ఏదైనా అట్ట ముక్క ఉంటే ఆ అట్ట ముక్క మనకి ఎంత షేప్లో కావాలో అంత షేపు కట్ వర్క్ అనేది కట్ చేసుకుని ఇలా ఆ రెండు ఆ చివరి కోణం ఈ చివరి కోణం రెండు కోణాలు మనం గీసిన లైన్ మీద ఉండేలా చూసుకొని ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం గీసిన లైన్ ఉంది కదా, ఆ లైను మనం నడుము ఎక్కడి వరకు కావాలనుకున్నామో అక్కడ వరకు మార్క్ చేసాం కదా, అక్కడ వరకు ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ వచ్చేసి రౌండ్ నెక్కే పెట్టేస్తున్నానండి. ఇలా రౌండ్ నెక్ పెట్టేసిన తర్వాత ఎలా అయితే మార్క్ చేసుకున్నామో, మనం ఎలా అయితే లైన్స్ డ్రా చేసుకున్నామో సేమ్ యాజ్ టీజ్గా అలానే కటింగ్ అనేది చేసేయండి. ఇలా నీట్గా మనం డ్రా ఎలా అయితే డ్రా చేసామో సేమ్ అలానే యాజ్ టీజ్గా కటింగ్ చేసేయండి. మిడిల్లో మనం ఒక చిన్న టక్ ఇచ్చుకున్నామంటే ఫ్రంట్ కూడా మనం ఆల్రెడీ కటింగ్ అనేది చేస్తున్నాం కాబట్టి ఫ్రంట్ కూడా మనకి గుర్తు కోసం అలా టక్ అనేది ఇచ్చాను నేను. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసుకుని మనం ఎలా అయితే కట్ వర్క్ గీసామో సేమ్ యాజ్ టీజ్గా అలా కటింగ్ అనేది చేసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ అండి. ఫ్రంట్ కోసం మనం మార్క్ చేసుకున్నాం కదా, అంటే డా టక్ ఇచ్చాం కదా, ఆ టక్ మీద నాకు కనిపిస్తుందండి. నేను లైన్ అయితే డ్రా చేశాను. ఇలా లైన్ డ్రా చేసి ఫ్రంట్ నెక్ అనేది నార్మల్గా బోట్ నెక్ అంటే రౌండే పెడతారు కదా, నేను రౌండ్ కాకుండా ఫ్రంట్ నెక్ కొంచెం మోడల్గా పెడదామనిపించింది. అందుకని నేను ఇలా షేప్ అయితే ఇస్తున్నానండి. సేమ్ యాజ్ టీజ్గా మనం ఎలా లైన్ ఇచ్చామో ఆ లైన్ మీదే కటింగ్ అనేది చేయాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫోల్డ్ చేసిన దగ్గర నుంచి త్రీ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకుని ఆ త్రీ ఇంచెస్ నుంచి మనకి చెస్ట్ లూజ్ ఎంత కావాలనుకుంటున్నామో అంతవరకు మార్క్ చేసుకోవాలి. టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నానండి నేను. అయితే పైన షోల్డర్ దగ్గర మిడిల్లో టేప్ అనేది పెట్టి టెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. టెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇప్పుడు ఆ టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ని ఈ కింద మనం రెండు మార్క్స్ పెట్టాం కదా, ఆ రెండింటిని మొత్తం మూడింటిని కలుపుతూ ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ రౌండ్ మనం ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లో ఒక చిన్న టక్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా టక్ ఎందుకు ఇస్తున్నానంటే మిడిల్ అని మనకు గుర్తు కోసం ఇలా మిడిల్లో టక్ ఇచ్చి ఆ మిడిల్ దగ్గర నుంచి మనం టెన్ ఇంచెస్కి మార్క్ చేసాం కదా, ఆ మార్క్ని కలుపుతూ ఇలా క్రాస్గా లైన్ డ్రా చేయాలి. ఇలా డ్రా చేసి మనం చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకున్న మార్క్ని కొంచెం క్రాస్ అనేది తిప్పాలి.
నేను ఇప్పుడైతే కటింగ్ అనేది చేయనండి. మనం ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఒరిజినల్ క్లాత్కి అటాచ్ చేస్తాం కదా, అలా అటాచ్ చేసిన తర్వాత రెండు పార్ట్స్ కలిపి కటింగ్ అనేది చేస్తానండి. అప్పుడైతేనే మనకి ఎలాంటి ముడతలు లేకపోతే చుంచు గట్ట పై క్లాత్ చుంచు అలాంటివి రాకోకుండా నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. ఇప్పుడు మనం శారీలో క్లాత్ తీసుకుని ఆ క్లాత్ మీద ఇలా మనం కట్ చేసుకున్న పీసెస్ సరిపోతున్నాయా లేదా అని ముందే ఇలా అడ్జస్ట్ చేసుకుని మనం ఫోల్డింగ్ చేసాం కదా, ఆ ఫోల్డింగ్ ఫ్రంట్ పార్ట్ వైపు పెట్టుకుని ఇటు సైడు ఫోల్డ్ చేసిన కోరాలు ఉన్నాయి కదా, ఈ కోరాలు వచ్చేసి బ్యాక్ పార్ట్కి వెళ్ళాయి. ఎందుకంటే బ్యాక్ హుక్స్లు కాబట్టి మనకి టూ ఓపెన్స్ ఉండేకెళ్ళనే బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.